Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు చెప్పన్న.
శాంతన్న.
శాంతన్న. ఏ ఊరు ఇది?
ఉబ్బరపల్లి.
మండలం ఏది వస్తుంది?
గన్పూర్.
గన్పూర్ మండలం, జిల్లా వనపర్తి.
వనపర్తి.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీది ఇది ఉన్నది?
ఎకరన్నర ఉంటుంది.
ఎకరన్నర. ఇప్పుడు ఆ ఎకరన్నర మూడు తోలు కలిపి ఎన్ని బోర్లు వేసింటారు?
ఇప్పటికంటే 2 బోర్లు వేసాను.
రెండు వేసినావు. మొన్న వేసిన బోర్ మాత్రం 400 ఫీట్లు వేసినావు.
410 వేసిన.
410 వేసినావు, కానీ నీళ్ళు ఏం వచ్చలేవు.
ఏం రాదు.
అందుకే ఇప్పుడు మమ్మల్ని పిలిపించుకున్నావు. ఇప్పుడు మనం ఎన్ని తోలు స్కాన్ చేసినాం?
9.
4 తోల. 4 తోలు స్కాన్ చేసి 9 పాయింట్లు ఇచ్చినాం.
9 అంటే 3 3 అవుతుంది.
4 3 తోలు కలిపి 4 తోల స్కాన్ చేస్తే 9 పాయింట్లు పెట్టిన.
అవు.
ఆ 9 దాంట్లోకి వెళ్ళి మంచి పాయింట్ ఏది, ఎన్ని ఫీట్లలో ఎట్లెట్లా ఉందనేది నేను మళ్ళీ రిపోర్ట్, ఫుల్ రిపోర్ట్ రేపు పంపుతా.
సరే.
రేపు సాయంత్రం వరకు పంపుతా.
సరే.
ఎంత 400 ఎన్ని ఫీట్లు వేసింది ఇది?
410.
ఏం పడుతుందేమో అని ఆశ.
చిన్న ఎన్ని ఫీట్లు అయింది?
హలో.
చిన్న ఎన్ని ఫీట్లు అయింది? హలో,
110 దిగుతుంది.
110 దిగుతుందా? అదంతా అయిపోతే 110.
అది అయిపోతే అన్నా, అది అయిపోతే 120 అన్నా.
అది అయిపోతే 120. ఇప్పుడు ఆ మధ్యలో 85 వరకు ఆడ గ్యాప్ వచ్చిందా? వచ్చి మాట వచ్చింది.
రెండు గ్యాప్లు వచ్చినాయి.
రెండు గ్యాప్లా? 65, 85నా?
సరే, ఎక్కువ గ్యాప్లు వచ్చినాయి.
ఇప్పుడు నీళ్ళు ఏం రాలేదా ఇంకా ఇప్పటికి?
ఏం రాలేదు.
ఒకసారి వీడియో పెట్టు నాకు.
సరే సరే.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
గొంతు ఎండిపోయే, పేగు మండిపోయే, గంగ తల్లి జాడలేదని. నీటిపైన ఆసే నీరు గారిపోయే, రాత మారుదారి లేదని. దాహమారుతుందా, పైరు పండుతుందా, ధారలైన కంటి నీటితో. నీరు నీరు నీరు, రైతు కంట నీరు.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.